మధ్యప్రాచ్యంలో మహాచిచ్చు. రోజులు గడుస్తున్న కొద్దీ ముదురుతున్న యుద్ధం. కాల్పుల విరమణకు ససేమిరా. భీకర దాడులతో బిక్కుబిక్కుమంటూ ప్రజల జీవనం. ప్రత్యర్థి అంతమే లక్ష్యంగా రాకెట్లు, క్షిపణుల ప్రయోగాలు, అణుస్థావరాల ధ్వంసమే ఎజెండా. ప్రపంచాన్ని కలవరపాటుకు గురిచేస్తున్న ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధానికి సంబంధించిన అంశాలివి. మనుగడకు ముప్పు అని ఒకరు, ప్రజల సంక్షేమం కోసమేనని మరొకరు. ఇలా వేరువేరు కారణాలతో మొదలైన యుద్ధం నానాటికి తీవ్రం అవుతూనే ఉంది. ఇదిలా ఉంటే ఇరాన్ సైన్యాధికారి వ్యాఖ్యలు అగ్నికి ఆజ్యం పోసేలా మారాయి. ఇజ్రాయెల్ ఇరాన్పై అణుదాడి చేస్తే ఇజ్రాయెల్పై పాకిస్తాన్ దాడులు చేస్తుందన్న వ్యాఖ్యలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. అదే జరిగితే మున్ముందు ఇలాంటి విపత్కర పరిస్థితులు చవిచూడాల్సి వస్తుందో అనే భయాందోళన మొదలైంది. అసలు ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో పాకిస్తాన్ ఎందుకు తలదూరుస్తోంది? ఇరాన్కు పాకిస్తాన్కు ఎందుకు మద్దతు ఇస్తుంది? పాకిస్తాన్ రాకతో యుద్ధం ఎటుమళ్ళనుంది?
ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు, ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతిదాడులు, టెహ్రాన్పైకి టెల్ అవీవ్ వందలాది రాకెట్లు, క్షిపణుల ప్రయోగం. టెహ్రాన్ ప్రతిదాడులతో టెల్ అవీవ్లోని భవంతులు నేలమట్టం. మధ్యప్రాచ్యంలో మొదలైన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం గురించి ఎంత చెప్పినా తక్కువే. అణ్వాయుధ క్షేత్రాలు, సైనిక స్థావరాల ధ్వంసమే లక్ష్యంగా దాడులు మొదలుపెట్టిన ఇజ్రాయెల్ ఇరాన్పై విరుచుకుపడుతోంది. ఇరాన్ కూడా ప్రతిదాడులతో దీటుగా బదులిస్తోంది. రెండు దేశాల్లో ఏ క్షణం ఏ క్షిపణి వచ్చి మీద పడుతుందో, ఎలాంటి నష్టాలకు కారణమవుతుందో, ఎంతమంది ప్రాణాలు తీస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. పలువురు సైన్యాధికారులను కోల్పోయిన ఇరు దేశాలు యుద్ధం నీదా నాదా సై అంటూ దాడులు ప్రతిదాడులకు తెగబడుతూనే ఉన్నాయి. శుక్రవారం మొదలైన ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం నానాటికి తీవ్రమవుతోంది. పోరు ఏ క్షణం ఎటు మళ్లుతుందో తెలియని పరిస్థితి నెలకొంది. అయితే అగ్నికి ఆజ్యం పోసేలా ఇరాన్ సైన్యాధికారి చేసిన వ్యాఖ్యలు యుద్ధ తీవ్రతను పెంచడంతో పాటు ప్రపంచ దేశాలను కలవరపాటుకు గురిచేస్తున్నాయి.
ఇజ్రాయెల్ ఇరాన్పై అణుబాంబును ప్రయోగిస్తే ఇజ్రాయెల్పై పాకిస్తాన్ న్యూక్లియర్ అటాక్ చేస్తుందని ఇరాన్కు చెందిన Islamic Revolutionary Guard Groups IRGC general, Iran National Security కౌన్సిల్లో సభ్యుడైన మోహసిన్ రెజాయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ ప్రభుత్వ ఆధీనంలోని టెలివిజన్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయం వెల్లడించారు. ఇజ్రాయెల్ అణుదాడి చేస్తే ఇస్లామాబాద్ కూడా టెల్ అవీవ్పై అణుబాంబును ప్రయోగిస్తుందని, దీనిపై పాక్ నుంచి హామీ లభించిందని మొహసిన్ వెల్లడించారు. అంతేకాదు, తుర్కియే, సౌదీ, పాకిస్తాన్ ఇతర దేశాలతో కలిసి ఇస్లామిక్ ఆర్మీని ఏర్పాటు చేయాలని మొహసిన్ అన్నారు. కానీ ఆయా దేశాలు ఇరాన్ యూనిఫామ్ వేసుకోవడానికి సిద్ధంగా లేవన్నారు. వీటిలో ఒక్క దేశమైనా తమ ప్రతిపాదనకు ఆమోదం తెలిపితే రాత్రికి రాత్రే ప్రాంతీయ బలాబలాలు మారిపోతాయన్నారు. అణ్వాయుధాలు ఉన్న పాకిస్తాన్ ప్రత్యక్షంగా యుద్ధంలో పాల్గొంటే యుద్ధ స్వరూపమే పూర్తిగా మారిపోయే ప్రమాదం ఉంటుందని ప్రపంచ దేశాల ఆందోళన. ముస్లిం దేశాలైన ఇరాన్, పాకిస్తాన్లకు చాలా కాలం నాటి నుంచే స్నేహం ఉంది. ఆపద వచ్చిన సమయాల్లోనూ ఇరు దేశాలు సహకరించుకుంటాయి. ప్రస్తుత ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలోనూ ఇరాన్కు అండగా ఉంటోంది పాకిస్తాన్. ఈ నేపథ్యంలోనే ఇరాన్ సైన్యాధికారి వ్యాఖ్యలు చేశారు. అయితే మొహసిన్ రెజాయ్ వెల్లడించిన అంశాలపై స్పందించిన పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఇరాన్ ప్రకటనను ఖండించారు. అణుదాడిపై ఇరాన్కు ఎలాంటి హామీ ఇవ్వలేదని పాకిస్తాన్ రక్షణ శాఖ ప్రకటన కూడా విడుదల చేసింది. అయినప్పటికీ ఇరాన్కు తమ విస్తృత మద్దతు ప్రకటించింది. యూదు దేశం ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా ఇరాన్కు తాము మద్దతుగా నిలుస్తామని పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ జూన్ 14న పాక్ జాతీయ అసెంబ్లీలో ప్రకటించారు. ఇరాన్, యెమెన్, పాలస్తీనాలను ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుందని, ఇప్పటికైనా ఇస్లాం దేశాలు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉందన్నారు. లేకుంటే ప్రస్తుతం ముస్లిం దేశాలు ఎదుర్కొంటున్న యుద్ధ పరిస్థితులు మిగతా దేశాలు ఎదుర్కోవచ్చని పేర్కొన్నారు.
ముస్లిం దేశాలన్నీ కూడా కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా మనం ప్రపంచంలో ఏ ఇబ్బందులైనా ఎదుర్కోగలమని చెప్తున్నారు. కానీ ముస్లిం దేశాలందరినీ కలపడమే చాలా పెద్ద సమస్య. ఎందుకంటే ప్రాఫెట్ మొహమ్మద్ చనిపోయిన దగ్గర నుంచి కూడా ముస్లిం తెగల్లో మనకి షియా సున్నీ యొక్క వైరం ఏదైతే ఉందో అది దృఢంగా ఉండిపోయింది. ఇప్పుడు సున్నీ ముస్లిమ్స్ దాదాపుగా ప్రపంచంలో 80% వరకు సున్నీ ముస్లిమ్సే కనిపిస్తారు. సౌదీ అరేబియా, UAE, Qatar, Pakistan లాంటి దేశాలు. వేరాజ్ మరొక సైడు షియా ముస్లింకి మాత్రం మేజర్గా ఇరానే పెద్ద అండగా ఉంటుంది. అక్కడ యెమెన్లో ఉన్న హౌతీస్ అవ్వచ్చు, లెబనాన్లో ఉన్న హెజ్బుల్లా అవ్వచ్చు, వీళ్ళు మాత్రం సిరియాలో కూడా కొంతవరకు ఇరాన్కి సపోర్ట్గా ఉంటారు. అయితే మరొక పెద్ద ఇబ్బంది ఉంది ముస్లిమ్స్ అందరూ కలవడానికి. అదేంటంటే టర్కీ తన యొక్క సొంత పందాలో ముందుకు రావడం జరుగుతుంది.
ఇదే సందర్భంగా ఇజ్రాయెల్పై విరుచుకుపడిన పాక్ రక్షణ మంత్రి ఆ దేశం ప్రపంచ వినాశనానికి కారణమవుతుందన్నారు. అణ్వాయుధాలు కలిగిన ఇజ్రాయెల్ వాటిని అడ్డం పెట్టుకుని శత్రు దేశాలపై దాడులకు తెగబడుతుందని ఆసిఫ్ పేర్కొన్నారు. పాక్ అణ్వాయుధ దేశం అయినప్పటికీ తమ అణ్వాయుధాలను దేశ మనుగడ, పౌరుల సంక్షేమార్థమే ఉపయోగిస్తామని తెలిపారు. అయితే ఇజ్రాయెల్తో ఎప్పుడు ఘర్షణ తలెత్తినా ఇరాన్కు పాకిస్తాన్ మద్దతునిస్తోంది. అంతకుముందు ఇజ్రాయెల్ అణ్వాయుధ శక్తిపై పాకిస్తాన్ ఆందోళన వ్యక్తం చేసింది. ఇజ్రాయెల్ సృష్టించే ఘర్షణలపై పాశ్చాత్య ప్రపంచం ఇప్పటికైనా ఆందోళన చెందాలని పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కోరారు. ఇజ్రాయెల్ను ఇలాగే పోషించడం ప్రపంచానికే వినాశకరమైన పరిణామాలను కలిగిస్తుందని పేర్కొన్నారు.
పాకిస్తాన్ ఇజ్రాయెల్ ఇరాన్కి సపోర్ట్ చేస్తూ ఇజ్రాయెల్ పైన న్యూక్లియర్ వెపన్స్ ప్రయోగించే అవకాశం ఉందన్న విషయం మనం కొట్టిపారేయవచ్చు. దానికి ముఖ్యమైనటువంటి మరో కారణం ఏంటంటే, పాకిస్తాన్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో యునైటెడ్ స్టేట్స్ అమెరికా సహాయం చాలా అవసరం. దానికి అమెరికా సహాయం చేయనంత వరకు, అమెరికా నుంచి ఎలాంటి సపోర్ట్ లేనంత వరకు కూడా పాకిస్తాన్ ఇరాన్కి కానీ దాని మద్దతు ఇచ్చే ఏ సంస్థలకి కూడా తన మద్దతు ప్రకటించే అవకాశం లేదని కూడా మనం చెప్పుకోవచ్చు.
ప్రపంచంలో అణ్వాయుధాలు కలిగిన దేశాలు 9 ఉన్నాయి. ఆ జాబితాలో Israel, Pakistan, America, Russia, China, France, Bharat, ఉత్తర కొరియా, ఈయూలు ఉన్నాయి. ఇరాన్ వద్ద అణ్వాయుధాలు లేకపోయినప్పటికీ తోటి ఇస్లామిక్ దేశమైన పాకిస్తాన్తో ఆయుధాల మార్పిడి ఒప్పందం కుదుర్చుకుంది. దీనికి సంబంధించి 2024లో ఇరాన్, పాకిస్తాన్ మధ్య పరస్పర ఆయుధ సరఫరా ఒప్పందం కూడా కుదిరినట్లు ఐఆర్జీసీ జనరల్ మొహిసిన్ రెజాయ్ వెల్లడించారు. ఈ ఒప్పందం ద్వారానే అణ్వాయుధాలు లేని ఇరాన్కు అన్ని రకాలుగా పాకిస్తాన్ మద్దతు అందిస్తుందని భావించారు. ఇకపోతే అణ్వాయుధాల ఉత్పత్తిని చేపట్టిందనే ఉద్దేశంతోనే ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు చేసింది. అణ్వాయుధ దేశంగా ఎదిగేందుకు కృషి చేస్తున్న ఇరాన్ను అడ్డుకోవాలనే దాడులకు దిగింది. అణ్వాయుధాల తయారీకి కీలకమైన యురేనియం శుద్ధిని పసిగట్టిన ఇజ్రాయెల్ ఇప్పటికే ఇరాన్ 9 అణ్వాయుధాలను తయారు చేసిందని నెతన్యాహు పేర్కొన్నారు. అయితే తాము దేశీయ భద్రత, పౌరుల సంక్షేమం కోసమే అణ్వాయుధాలు తయారు చేస్తున్నట్లు ఇరాన్ అంటోందని నిపుణులు చెబుతున్నారు. అణ్వాయుధాలు కలిగిన దేశాల్లో అగ్రరాజ్యం అమెరికా మొదటి స్థానంలో ఉంటుంది. ఇజ్రాయెల్కు మద్దతిస్తున్న డొనాల్డ్ ట్రంప్ ఇరాన్తో అణు ఒప్పందం కుదుర్చుకునేందుకు సిద్ధమయ్యారు. కానీ చర్చల దశలోనే ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ప్రారంభమైన యుద్ధం వాటికి తావు లేకుండా చేశాయి. అయితే ఎప్పటిలాగే మధ్యవర్తిత్వం వహించేందుకు ముందుకొచ్చిన అగ్రరాజ్య అధ్యక్షుడు ట్రంప్ ఇరు దేశాలు యుద్ధ విరమణకు ఒప్పందానికి రావాల్సిన అవసరం ఉందన్నారు.
ఆ దిశగా తాను ప్రయత్నిస్తున్నట్లు పేర్కొన్నారు. మరో అడుగు ముందుకేసి ఇటీవల భారత్ పాకిస్తాన్ మధ్య శాంతిని నెలకొల్పానని, ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధాన్ని కూడా ఆపుతానని ట్రంప్ పేర్కొన్నారు.
అయితే నిజంగానే పాకిస్తాన్కి అంత ధైర్యం ఉంటుందని మనం గమనించుకోవాలి. పాకిస్తాన్ ఇప్పుడిప్పుడే అమెరికాతో మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తుంది. అటు అమెరికాకి సంబంధించిన IMF పాకిస్తాన్కి లోన్ ఇవ్వడం కానీ, అలాగే అమెరికా జనరల్ కూడా ఇటీవలే పాకిస్తాన్ని ఏకంగా ప్రపంచంలోనే తీవ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్న ఒక ముఖ్యమైన దేశంలో పాకిస్తాన్ కూడా ఉంది అని స్పష్టం చేశారు. ఈ రెండు స్టేట్మెంట్ గమనించుకుంటే కనుక మనకి పాకిస్తాన్ ఇప్పుడిప్పుడే అమెరికాతో ఒక మంచి సయోధ్యలోకి వెళ్తున్న విషయం స్పష్టమవుతుంది. అలాగే మరొకటి గమనించుకోవాలి, పాకిస్తాన్కు చైనాతో ఉన్న అప్పును తీర్చాలి అన్నా, లేదా పాకిస్తాన్లో కొంత అసమ్మతితో ఉంటున్న, చైనా అంటే అసమ్మతితో ఉన్న కొంతమంది నాయకులకు ఇప్పుడు అమెరికా అవసరం చాలా బలమైంది. ఇలాంటి తరుణంలో అమెరికాకి ఎంతో దృఢమైన స్నేహంతో ఉంటున్న ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోదు.
తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న పాకిస్తాన్కు యుద్ధంలో పాల్గొనాలంటే తలకు మించిన భారమే అంటున్నారు అంతర్జాతీయ నిపుణులు. పూర్తిగా అప్పులపై ఆధారపడిన పాక్ ఇతర దేశాలకు సాయం చేస్తే మరింత ఆర్థిక కష్టాలు ఎదుర్కోక తప్పదని నిపుణుల అభిప్రాయం.